మనకి ఎంతో ఇష్టమైన వాళ్ళు దూరమైనప్పుడు ఆ బాధను మాటల్లో చెప్పలేం కదా. వాళ్ళు లేకపోయినా వాళ్ళు వాడిన వస్తువులు మాత్రం మనతోనే ఉంటాయి. వాటిని చూసిన ప్రతిసారీ ఎన్నో జ్ఞాపకాలు. కాని ఆ వస్తువులతో ఏం చెయ్యాలి? ఇది చాలా పెద్ద ప్రశ్న. మన సంప్రదాయాలు దీని గురించి ఏం చెబుతున్నాయో తెలుసుకుందామా? తాళపత్రనిధి ఛానల్ ఇచ్చిన విశ్లేషణ ఆధారంగా ఈ విషయం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును, మనల్ని విడిచి వెళ్ళిపోయిన వాళ్ల జ్ఞాపకాలు వాళ్ల వస్తువుల్లో అలానే నిలిచిపోయి ఉంటాయి. ఆ వస్తువుల్ని సర్దడం మొదలుపెడితే అది కేవలం పనిలా ఉండదు, అదొక ఎమోషనల్ జర్నీ. ప్రతి వస్తువుతో ఒక జ్ఞాపకం. వాటిని పట్టుకున్నప్పుడల్లా వాళ్లే గుర్తొస్తారు. మరి వాటిని ఏం చేయాలి? ఉంచుకోవాలా? పక్కన పెట్టేయాలా? ఇది నిజంగా చాలా కష్టమైన నిర్ణయం. సరిగ్గా ఇదే అసలైన ప్రశ్న. రోజూ వాళ్ళు వేసుకున్న బట్టలు, వాళ్ళు పడుకున్న పరుపు, ఎంతో ఇష్టంగా చూసుకున్న వస్తువులు, వాటి గతేంటి? వాటిని మనం వాడుకోవచ్చా? లేక వాటితో ఏం చెయ్యాలి? ఈ ప్రశ్నలకే ఇప్పుడు మనం సమాధానం వెతుక్కుంటున్నాం.
సరే, ఈ ఎమోషనల్ కన్ఫ్యూజన్కి మన సంప్రదాయాలు ఒక దారి చూపిస్తాయి. ఒక ఆధ్యాత్మిక సూత్రం ఉంది. ఇది కేవలం వస్తువుల గురించి కాదు, వాటిలో ఉండే ఒక శక్తి గురించి. ఇంతకీ ఏంటా శక్తి? చూద్దాం రండి.
ఓకే, ఇక్కడే ఉంది అసలు విషయం. మన సంప్రదాయాలు ఏం చెప్తాయంటే, ఒక మనిషి ప్రాణశక్తి, వాళ్ల ఎనర్జీ వాళ్ళు రోజూ వాడే వస్తువులకు అంటుకుని ఉంటుందట. అదొక ఎనర్జీ ఇంప్రెషన్ లాంటిదన్నమాట. సింపుల్గా చెప్తాలంటే వాళ్ల జ్ఞాపకాలు, ఫీలింగ్సు ఆ వస్తువులతో బలంగా ముడిపడి ఉంటాయి. అయితే దీనివల్ల ఏమవుతుంది? అసలు పాయింట్ ఇక్కడే ఉంది. ఆ వస్తువుల్లో మిగిలి ఉన్న ఆ ఎనర్జీ వాటిని తర్వాత వాడేవాళ్లమీద ప్రభావం చూపిస్తుందని ఒక నమ్మకం. అంటే వాళ్ల జ్ఞాపకాలు, భావోద్వేగాలు మనపై ప్రభావం చూపొచ్చన్నమాట. అందుకే ఈ ఎనర్జీని ఎలా డీల్ చేయాలి అనే దానిపై మన పెద్దవాళ్లు కొన్ని రూల్స్ పెట్టారు.
సరే, మరి ప్రాక్టికల్గా ఇది ఎలా వర్కవుతుంది? మన సంప్రదాయం ప్రకారం అన్ని వస్తువులు ఒకేలా ఉండవు. వాటిని కొన్ని కేటగిరీలుగా విడదీసి ఒక్కోదానికి ఒక్కో రూల్ పెట్టారు.
ఇక్కడ చూడండి, చాలా క్లియర్గా ఉంది. బేసిక్గా రెండు రకాలుగా విభజించారు. ఒకటి, వాళ్లతో చాలా క్లోజ్ కాంటాక్ట్లో ఉన్న వస్తువులు, అంటే వాళ్ళ రోజు వేసుకునే బట్టలు, వాళ్ల పరుపు లాంటివి. వీటిలో వాళ్ల పర్సనల్ ఎనర్జీ చాలా బలంగా ఉంటుందట. అందుకే వాటిని ఇంట్లో వాళ్ళు వాడకుండా దానం చేయడం మంచిదంటారు. ఇక రెండో కేటగిరీ ఫర్నిచర్, పుస్తకాలు, ఇంట్లో సామాన్లు లాంటివి. వీటితో అంత క్లోజ్ కాంటాక్ట్ ఉండదు కాబట్టి వాటిని మనం వాడుకోవచ్చని చెబుతారు.
అన్ని వస్తువుల గురించి మాట్లాడాం, సరే. కాని ఒక్కదానికి మాత్రం స్పెషల్ రూల్స్ ఉన్నాయి. అదేంటో తెలుసా? బంగారం. అది కేవలం విలువైనదే అవ్వడం వల్లే కాదు, దానికి మన సంప్రదాయంలో ఒక స్పెషల్ ప్లేస్ ఉంది. అందుకే బంగారం విషయంలో గైడ్లైన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి.
చూడండి, thalapatra nidhi సోర్సు నుంచి వచ్చిన ఈ మాట బంగారం ప్రకార్ అంటే టైప్స్ ఆఫ్ గోల్డ్ అని. ఈ చిన్న పదంలోనే అసలు విషయం ఉంది. అంటే ఏంటంటే అన్ని బంగారు వస్తువుల్ని ఒకే గాట్న కట్టుకూడదు. ఒక్కో రకానికి ఒక్కో రూలుంటుందన్నమాట.
ఈ టేబుల్ చూస్తే మనకింకా క్లారిటీ వస్తుంది. ఫస్ట్, వాళ్ళు రోజు వేసుకునే నగలు. వాటిలో వాళ్ళ ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా ఉంటుందట. అందుకే వాటిని వాడే ముందు శుద్ధి చేయటం లాంటివి చేయాలంటారు. రెండోది వంశపారంపర్యంగా వచ్చే నగలు. ఇవి ఒక వ్యక్తివి కాదు, మొత్తం ఫ్యామిలీవి. సో వాటిని నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వచ్చు. ఇక మూడోది, అస్సలు వాడకుండా బీరువాలో దాచిన బంగారం. దీనికి ఎవరితోనూ పెద్దగా అటాచ్మెంట్ ఉండదు కాబట్టి దాన్ని ఎవరైనా ఎప్పుడైనా వాడుకోవచ్చు.
సరే, ఇదంతా బాగానే ఉంది. కాని ఇప్పటి రోజుల్లో ఈ పాత ఆచారాల్ని ఎలా చూడాలి? ఇవి కేవలం నమ్మకాలేనా, లేక వీటి వెనుక ఏదైనా ప్రాక్టికల్ రీజన్ ఉందా? ఈ జ్ఞానాన్ని మనం మన లైఫ్లో ఎలా అప్లై చేసుకోవచ్చో చూద్దాం.
సో ఈ ట్రెడిషనల్ ప్రాసెస్ని మనం ఒక సింపుల్ త్రీ స్టెప్ గైడ్లా చూడొచ్చు. స్టెప్ వన్, కొంతకాలం వెయిట్ చేయాలి. ఆ టైం మనల్ని మనం కూల్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. స్టెప్ టూ, వస్తువుల్ని కేటగరైజ్ చేయాలి. మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, పర్సనల్వి, కామన్వి అని. ఇక లాస్ట్ స్టెప్ త్రీ, ఏ కేటగిరీ వస్తువులతో ఏం చేయాలో, అంటే దానం చేయాలో ఉంచుకోవాలో ఒక నిర్ణయం తీసుకోవడం.
చూశారా? అంటే ఈ నియమాలు కేవలం ఏవో నమ్మకాలు మాత్రమే కాదు. నిజానికి బాధలో ఉన్నవాళ్లకి ఇవి సైకలాజికల్గా సపోర్టిస్తాయి. ఏం చెయ్యాలో, ఎలా ముందుకెళ్లాలో తెలియని కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఇలాంటి ఒక ఫ్రేమ్వర్క్ మనకు క్లారిటీ ఇస్తుంది. వాళ్ల జ్ఞాపకాలను గౌరవిస్తూనే మనం లైఫ్లో ముందుకు వెళ్ళడానికి ఇదొక దారి చూపిస్తుంది.
మరి ఆలోచించండి, ఈ ప్రాచీన సంప్రదాయాలు కేవలం పాతకాలపు నమ్మకాలేనా, లేక మనమెంతో ప్రేమించిన వాళ్ల జ్ఞాపకాలని గౌరవిస్తూ ఆ బాధ నుంచి బయటపడి ముందుకెళ్లడానికి ఇవి ఇప్పటికీ ఒక దారి చూపిస్తున్నాయా? ఈ ప్రశ్న మనందర్నీ ఆలోచింపజేస్తుంది.